రాజకీయాలకు అతీతంగా పాలమూరు అభివృద్ధి లక్ష్యంగా పనిచేయాలని Mahabubnagar పార్లమెంట్ సభ్యురాలు డీకే అరుణ అన్నారు. Mahabubnagar జిల్లా కేంద్రంలోని అంబాభవాని ఆలయ ప్రాంగణంలో పది లక్షల ఎంపీ నిధులతో చేపట్టనున్న మల్టీపర్పస్ సామాజిక భవన నిర్మాణానికి స్థానిక ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డితో కలిసి ఆమె భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా డీకే అరుణ మాట్లాడుతూ త్వరితగతిన భవన నిర్మాణ పనులను పూర్తి చేయాలని సూచించారు. పట్టణంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులతో అభివృద్ధి పనులు భారీగా జరుగుతున్నాయని వాటికి ప్రజలు సహకరించాలని కోరారు.
భవానీ టెంపుల్ ఆవరణలో ఇక్కడ పెద్ద ఎత్తున ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలు, అన్ని కుటుంబ సభ్యులందరికీ కూడా ఇక్కడ ఈ ప్రాంతంలో చిన్న కమ్యూనిటీ హాల్ కావాలి మాకు. ఆ కమ్యూనిటీ హాల్ ఉండడం వల్ల ఈ ప్రాంతంలో మేము ఏ చిన్న కార్యక్రమాలు జరిగినా అక్కడ మనం ఆ కమ్యూనిటీ హాల్ వల్ల మాకు ఉపయోగపడుతున్నటువంటి విధంగా కమ్యూనిటీ హాల్ కోరిన నేప నేపథ్యంలో వారి కమ్యూనిటీ హాల్ కోసం ఇక్కడ నా ఎంపీ నిధుల నుంచి పది లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. ఈరోజు దాని యొక్క పూజా కార్యక్రమంలోనే శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్నాం. తప్పకుండా ఈ కాలనీ వాసుల యొక్క ఇక్కడ రోడ్డు కానీ లైట్ కానీ.